పెదపూడిలో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తనయుడు యువ నాయకులు నల్లమిల్లి మనోజ్ రెడ్డి ఆధ్వర్యంలో రైతన్నా మీ కోసం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అనపర్తి నియోజకవర్గంలో రైతన్నా మీకోసం కార్యక్రమంలో భాగంగా కూటమి నాయకులు, రెవెన్యూ మరియు అగ్రికల్చర్ అధికారులు కలిసి రైతులను కలుసుకుని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పలు సంక్షేమ కార్యక్రమాలను విపులంగా వివరించారు. రైతులు రసాయన ఎరువుల వినియోగాన్ని తగ్గించి సేంద్రియ ఎరువులు వాడితే పంటలు ఆరోగ్యవంతంగా పండుతాయని, ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్ నిర్మాణంలో రైతుల పాత్ర ఎంతో ముఖ్యమని అధికారులు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా అనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తనయుడు యువ నాయకులు నల్లమిల్లి మనోజ్ రెడ్డి స్వయంగా రైతుల ఇళ్లకు వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న పథకాల వివరాలతో కూడిన కరపత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా నల్లమిల్లి మనోజ్ రెడ్డి మాట్లాడుతూ, ఈ రోజు రైతన్నా మీకోసం కార్యక్రమం పెదపూడి మండలం పెదపూడి గ్రామంలో విజయవంతంగా నిర్వహించామని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చే 5 సంవత్సరాల్లో రైతును రాజు స్థాయికి తీసుకువెళ్లే లక్ష్యంతో 5 ముఖ్య సూత్రాలను ప్రవేశపెట్టారని పేర్కొన్నారు. ఈ 5 సూత్రాలను రైతులకు చేరవేసి ప్రతి రైతు వాటిని అనుసరించేలా చైతన్యం కల్పించేందుకు ఈ కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. ప్రభుత్వం రూపొందించిన ప్రత్యేక యాప్ను ప్రతి రైతు మొబైల్లో ఇన్స్టాల్ చేసి దాని వినియోగంపై పూర్తి అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. ఈ యాప్ రైతుల సమస్యలు, పంట సమాచారాన్ని నేరుగా ప్రభుత్వానికి చేరేలా చేస్తుందని వివరించారు. అలాగే ఇటీవల అన్నదాత సుఖీభవ పథకం 2 విడతలు సూపర్ హిట్ గా నిలిచి రైతులు ఆనందంగా ఉన్నారని గుర్తు చేశారు. ప్రభుత్వం నిర్ణయించిన 5 సూత్రాలను వ్యవసాయంలో అమలు చేస్తే రైతుల ఆదాయం గణనీయంగా పెరుగుతుందని, వారికి మంచి భవిష్యత్తు ఉంటుందని మనోజ్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పెదపూడి మండలం మరియు పెదపూడి గ్రామ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎలాగా?
అందరికీ నమస్కారం. ఈరోజు రైతన్నా నీకోసం కార్యక్రమానికి పెదపూడి మండలం పెదపూడి గ్రామం ఇచ్చేయడం జరిగింది. ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారు రానున్న 5 సంవత్సరాల్లో రైతును రాజుగా చూడాలనుకుంటున్నారో దానికి ఒక 5 సూత్రాలు వారు ప్రవేశపెట్టారు. ఆ కార్యక్రమాన్ని రైతులందరిలోకి తీసుకెళ్లి వాళ్ళు చైతన్యం కలిగించి అందరూ కూడా ఆ పద్ధతి ఫాలో అవ్వాలని, అదేవిధంగా గవర్నమెంట్ రూపొందించిన యాప్ కూడా ప్రతి ఒక్కరి ఫోన్లోనూ ఇన్స్టాల్ చేయించి వాళ్ళందరికీ అవగాహన కలిగేలా చేస్తున్నాము. ఈ విధంగా ఈ కార్యక్రమంలో రైతుల పట్ల మంచి ఆదరణ లభిస్తుంది. ఏ విధంగా అయితే మొన్న 2 విడతలు వేసిన అన్నదాత సుఖీభవ కానీ ఇవన్నీ కూడా సూపర్ హిట్ అవ్వడం, అదే రైతులందరూ కూడా ఆనందంగా ఉండడం, ఇవన్నీ కూడా పర్యటన చేస్తున్నప్పుడు రైతులు చెప్తున్నారు. అదేవిధంగా ఇంకా ఈ 5 సూత్రాలు కూడా రైతులు కంపల్సరీగా ఫాలో అయితే వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుందని, అలాగే వాళ్ళ ఇన్కమ్ కూడా బాగుంటుందని చెప్పడం జరుగుతుంది. Thank you.